ఇక్కడే మరికొన్ని విషయాలన్నీ కూడా మీ అందరూ కూడా ఆలోచించాలని మీ అందరితో కూడా విన్నవిస్తూ మరికొన్ని విషయాలను కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా ఈ ఉద్దానంలోనే ఈ ఉద్దానంలో ఈ సమస్య ఈ కిడ్నీ బాధితుల సమస్య ఈ ఉద్దానంలో ఉన్న ఈ సమస్య ఒక రోజులో వచ్చింది కాదు ఈ సమస్య చంద్రబాబు గారి హయాంలో కూడా ఉండేది కానీ సమస్యకు పరిష్కారం మాత్రం అప్పుడు కాదు ఇప్పుడు మీ బిడ్డ ద్వారా మాత్రమే జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతూ విన్నవిస్తా ఉన్నాను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎందుకు ఇదే కార్యక్రమం చేయలేకపోయాడు ఎందుకు తాను చెయ్యలేదు ఎందుకు తాను పట్టించుకోలేదు మరి మీ బిడ్డ మీకోసం ఇంతగా ఎందుకు పట్టించుకొని తప్పించి ఎందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాడు అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా కారణం కేవలం ఇద్దరి మధ్య తేడా ఒకటే ఒకటి కేవలం తేడా మీ బిడ్డకు మీ పట్ల మనస్సు పేదవాడు ఎలా బతుకుతా ఉన్నాడు పేదవాడిని ఎలా ఆదుకోవాలి పేదవాడిని ఎలా తోడుగా ఉండాలి పేదరికం నుంచి పేదవాడిని ఎలా ఎలా లాగాలి వారి బ్రతుకులు ఎలా మార్చాలి అని తపన తాపత్రయం మీ బిడ్డకు మాత్రమే ఉంది తేడా ఇది అని గమనించి మని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి పేదల పేరుల ప్రాణాలంటే ఈ పెద్ద మనిషికి లెక్కే లేదు పెద్ద మనిషి గురించి నాలుగు మాటలు చెప్పాలి అని అంటే తన సొంత నియోజకవర్గం కుప్పం తన సొంత నియోజకవర్గం కుప్పంకు గతంలో ఎప్పుడూ కూడా నీరిచ్చిన చరిత్రే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి లేదు కుప్పంకు నీళ్ళు ఇవ్వాలన్నా కూడా మళ్ళీ అది జరిగేది మరి సొంత నియోజకవర్గం తనని ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గాన్ని పట్టించుకునే ఈ వ్యక్తి ఇటువంటి వ్యక్తికి ఉత్తరాంధ్ర మీద ఏం ప్రేమ ఉంటుంది ఉద్దానం మీద ఏం మమకారం ఉంటుంది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం మీ అందరితో కూడా ఇలా ఏ ఒక్కరి మీద కూడా మానవత్వం కానీ మమకారం కానీ నలభై ఐదు సంవత్సరాలు తన రాజకీయ జీవితం తర్వాత కూడా మూడు సార్లు తాను ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా తన వల్ల ఈ మంచి జరిగింది ప్రజలకు అని చెప్పి చెప్పుకునేదానికి కనీసం ఒక్క మంచి పని లేదు ఈ మంచి స్కీమ్ చేశాను ఈ మంచి స్కీమ్ తీసుకురావడం వల్ల ప్రజలకు మంచి జరిగింది అని చెప్పుకునేదానికి కనీసం ఒక్క స్కీమ్ కూడా చెప్పుకునే పరిస్థితిలో లేడు పోనీ తాను మాట ఇస్తే ఆ మాట మీద తాను నిలబడ్డాడు అని ఆ మాట కోసం తాను ఎందాకైనా పోయాడు అని ఆ మాట నిలబెట్టుకున్నాడు అని కనీసం చెప్పుకునేందుకు కనీసం ఆయన కనీసం మాట మీద నిలబడిన చరిత్ర లేదు ఇలాంటి ఆయన ఇలాంటి ఆయన ఇక ఎన్నికలు వచ్చేసరికి ఆయన దేని మీద ఆధారపడతాడో తెలుసా ఎన్నికలు వచ్చేసరికి తాను ఆధారపడేది ఒత్తుల మీద ఎత్తుల మీద జిత్తుల మీద కుయుక్తుల మీద తాను ఆధారపడతాడు ఈ పెద్ద మనిషి మరో వ్యక్తి మీద కూడా ఆధారపడతాడు ఒక దత్తపుత్రుని యాక్టర్ గా డ్రామాను కూడా ఆడతాడు ఈ దత్తపుత్రుడు ఎవరు అనంటే ఎలాంటి వాడు అనంటే మొన్న తెలంగాణలో తాను పోటీ పెట్టాడు తాను తెలంగాణలో అభ్యర్థులు నిలబెడుతూ పోటీ పెడుతూ తెలంగాణలో తాను అన్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు చాలా దురదృష్టం అని చెప్పి కూడా అంటాడు ఇలాంటి వ్యక్తి మన తెలంగాణలో ఇలాంటి డైలాగులు కొట్టిన లోకల్ ప్యాకేజీ స్టార్ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక పార్ట్నర్ ఈ పెద్ద మనిషి ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఈ ప్యాకేజీ స్టారు ఈ మ్యారేజీ స్టార్ ఈ పెద్ద మనిషి పరిస్థితి ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అనంటే ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లన్నో తెలుసా చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్ర వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు డిపాజిట్లు కూడా రాల ఈ పెద్ద మనిషికి ఇతడికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రయోజక ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్యానం ఈ ఉద్దానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరు కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు వీళ్ళు బాబు అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు చేసిన మంచి లేదు ప్రతిపక్షంలో ఉండి కూడా వారు ఉత్తరాంధ్రకు చేయని ద్రోహం కూడా లేదు రాష్ట్రంలో అతిపెద్ద నగరమైన విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తాము అని మీ బిడ్డ అంటే ప్రతిపక్షంలో ఉడ్డు కూడా అడ్డుకుంటున్న దుర్మార్గం వీళ్ళిద్దరిది ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ ఒక బిల్డింగ్ కట్టినా వీళ్ళు ఏడుస్తారు ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ నాలుగు ఆఫీసులు పెట్టినా వెళ్ళి ఏడుస్తారు గా నేను ఇక్కడికి వచ్చి ఉంటానంటే కూడా ఏడుస్తారు ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ ఈ ప్రాంతంలో ఇంటర్నేషనల్ ప్రాంతానికి మెడికల్ కాలేజీలు రీసెర్చ్ సెంటర్లు మనం ఏర్పాటు చేస్తున్నాము అని అంటే కూడా ఏడుస్తారు